ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలండి. దేవుడిచ్చిన చక్కని తరుణాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. అయితే ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవాలి. ఏంటంటే, ముందుగా ఒక చిన్న కథ, మనందరికీ తెలిసిన కథ, మనం చిన్నప్పుడు చదువుకున్నది కథ. ఒక పేదవాడి దగ్గర ఒక బంగారు బాతు ఉండేది. అది ప్రతిరోజు చక్కగా ఒక బంగారు గుడ్డు పెడుతుండేది. దాన్ని రోజు అమ్ముకుని తన జీవనాన్ని ఎంతో సంతోషంగా సాగిస్తుండేవాడు. ఆ తరుణంలో అతనిలో ఒక దురాశ వచ్చింది. ఇలా రోజు ఒక గుడ్డే పెడుతుంది కదని దాన్ని ఒక రోజు చంపేసి దాంట్లో ఉన్న గుడ్లన్నీ తీసుకుని నేను అమ్ముకుని ధనవంతుడిని అయిపోవాలని ఒక దురాశ అతనిలోకి వచ్చింది. రాగానే ఆ బాతుని చంపేసి దాని పొట్ట కోసి చూడగా ఒక గుడ్డు కూడా లేదు. అప్పుడు అతను తను చేసిన పనికి ఏడుస్తూ నెత్తి నోరు కొట్టుకుని రోదించాడు. ఈ కథలో నీతి ఏంటంటే, దురాశ దుఃఖానికి చేటని. ఇలాంటి విషయాన్నే బైబిల్ కూడా మనకు తెలియపరుస్తుంది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో ఇలా రాయబడింది: దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును అని లేఖనాలు రాయబడి. ఈరోజు మనుషుల్లో ఆశలు ఆవిరైపోతున్నాయి, దురాశలు మరి చెలరేగిపోతున్నాయి. చూసారా, ఈరోజు మనం ఆలోచించాలి ప్రియదేవుని బిడ్డలారా. అయితే ఇలాంటి విషయం, ఇలాంటి ఒక వీడియో ప్రపంచమంతా వైరల్ అవుతుంది. ఏంటి అంటే నిమిషప్రియ. నిమిషప్రియ ఎవరు ఏంటి అంటే, ఆమె కేరళ రాష్ట్రానికి చెందిన ఒక యువతి. ఆమె అక్కడే పుట్టి అక్కడే చక్కగా చదువుకుని నర్సింగ్ కోర్సు పూర్తి చేసుకుని మరి సౌదీలో యెమెన్ అనే ఒక దేశానికి వెళ్ళి ఆమె ప్రభుత్వ హాస్పిటల్లో గవర్నమెంట్ నర్సుగా జాబ్ సంపాదించింది. ఆ తరుణంలో చక్కగా తన జీవితం సాబీగా వెళ్తున్న తరుణంలో ఆమెలో కూడా ఒక ఆలోచన వచ్చింది. ఏంటి ఆలోచన అంటే, ఆమె ఒక మెడికల్ షాపు పెట్టుకుని ఇంకా ఏదో సంపాదించాలని ఒక ఆలోచన ఆమెకు వచ్చింది. ఆ తరుణంలోనే తలాల్ అనే ఒక వ్యక్తి ఆమెకు పరిచయం అయ్యాడు. పరిచయం అయ్యి ఇద్దరు బిజినెస్ ప్రారంభించగా, అయితే అక్కడ ఆమె జరిగింది ఏంటో తెలుసా? ఆమె అక్కడ ఒంటరిగా ఉంది. ఒంటరితనం. భర్త ఉన్నాడు, తల్లిదండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అయినప్పటికీ ఆమె అక్కడ ఒంటరిగా జీవిస్తుంది. ఆ ఒంటరితనాన్ని ఆ తలాల్ అనే అతడు అవకాశంగా తీసుకుని ఆమెని ఎన్నో రకాలుగా భయపెట్టో భ్రమపెట్టో ఆమెని మరి ఎన్నో రకాలుగా అనుభవించాడు. ఆమెను ఎన్నో రకాలుగా చిత్రహింసలు పెట్టాడు. అయితే ఆ చిత్రహింసల నుండి, ఆ బాధల నుండి ఆమె విముక్తి చెందాలని ఒక ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నమే ఆమెకు ఉరిగా మారింది. ప్రియమైన వాళ్ళారా, అయితే మనమందరం కూడా ఆ ఉరి శిక్ష నుండి మరి ఆమె తప్పించబడాలని, ఆ శిక్ష నుండి విడిపించబడాలని మనం అందరం దేవుణ్ణి కోరుకుందాం.
అయితే ఈరోజు ఒక విషయాన్ని మనం అందరం తెలుసుకోవాలి. ఇగో మరి ఒంటరితనంగా ఉన్న మన అవ్వమ్మ గారు, బైబిల్లో మన పూర్వీకురాలైన అవ్వమ్మ గారు ఒంటరితనం ఉన్నప్పుడు మరి అపవాది ఆమె దగ్గరకు వచ్చి ఆమెని భ్రమ పెట్టాడు, ప్రబోల పెట్టాడు. అప్పుడు ఆమె అపవాది చేత ప్రేరేపించబడి ఇగో తినకూడదు అని దేవుడు ఆజ్ఞాపించిన పండు తినాలని ఒక ఆశ ఆమెలో కలిగింది. అప్పుడు అది తినడం ద్వారా ఆమె మరణాన్ని తెచ్చుకుంది. ప్రియమైన వార్ల, చూడండి ఒకసారి, ఆ యొక్క బాతు యజమానుడు ఒక గుడ్డును అమ్ముకుని రోజు చక్కగా జీవిస్తున్న తరుణంలో ఆయనలో దురాశ వచ్చింది. ఆ దురాశ అతనికి దుఃఖాన్ని మిగిల్చింది. ఈ నిమిషప్రియ కూడా ఇగో చక్కగా నర్సు జాబ్ చేసుకుని మరి జీవితాన్ని కొనసాగిస్తున్న తరుణంలో ఇంకా ఏదో సంపాదించాలి, ఇంకా సంపాదించాలని ఒక దురాశ ఆమెకి రావడం వల్ల ఆ దురాశ ఆమెకి దుఃఖాన్ని మిగిల్చింది, మరణాన్ని తెచ్చిపెట్టింది. ఈరోజు మనం అందరం ఆలోచించాలి. ఆశ మనిషిని బ్రతికిస్తుంది, ఆశ ఆనందాన్ని ఇస్తుంది, కానీ దురాశ ఇగో దుఃఖాన్ని, మరణాన్ని ఇస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులు, ఈరోజు మనం ఆలోచించాలి. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు, దురాశ దుఃఖాన్ని మిగులుస్తుంది. దేవుడు తన మాటలు దీవించిన గాక. ఆమేన్. వందనాలు.